హాయ్ అండి, welcome to Bhimavaram vkp cock's. ఈరోజు వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈరోజైతే మేము ముందుకి ఒక కాకి పెట్టమారు తీసుకొచ్చామండి. కోడిపుంజు అయితే చాలా మంచిదండి. దీని హైట్ వచ్చి 23 ఉంటుంది. దీని బలం కూడా చాలా బాగుంటుందండి. బలం ఏమైనా చూడవసరం లేదండి. కోడిపుంజు చాలా మంచిదండి, మంచి కలరు. మీకు ఇది మంచి పందానికి వస్తుందండి. కోడిపుంజు చాలా స్పీడ్గా ఉంటుందండి. ఈ పండగకైతే దీన్ని మంచి పందెమే కట్టుకోవచ్చండి. కాబట్టి దీని రేటు కూడా అలాగే ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ చేయకండి, ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి. అలాగే మనం ట్రాన్స్ఫర్ అనేది చేయమండి, వచ్చి చూసి తీసుకోవడమేనండి కావాలి నచ్చితే. అలాగే కోడిపుంజు సేల్ అయిన వెంటనే డిస్క్రిప్షన్లో నెంబర్ డిలీట్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందు ముందు మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయండి. మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.